మా మేడం ఒక వస్తువు అయితే కొన్నది. ఏం కొన్నది అనేది ఈ వీడియోలో చూపిస్తా చూడండి. టర్క్ ఎందుకు వచ్చినదంటే మా మేడం ఇంట్లో వాడే ఫ్రిడ్జ్ వచ్చేసి పాతది వచ్చేసి తీసుకొచ్చి దీంట్లో అయితే పెట్టాలంట.
అండి
మేము ముగ్గురం అయితే పెడతాము. చాలా కష్టంగా అయితే ముగ్గురం కలిసి ఎలాగోలాగా కిందికి అయితే తీసుకొచ్చి పెట్టినాము.
ఉంది.
పెట్టిన తర్వాత దీంట్లోకి పైకి ఎక్కించే దానికైతే మా వల్ల కావడంలే, చాలా వెయిట్ అయితే. మా మేడంకు పొలం అయితే ఉంది.
ఉంది.
ఆ పొలం దగ్గర గెస్ట్ హౌస్ అయితే కట్టుకున్నారు. అక్కడికైతే ఈ ఫ్రిడ్జ్ అయితే తీసుకుపోయి అక్కడైతే పెట్టేదానికైతే తీసుకుపోతాం. పాత ఫ్రిడ్జ్ తీసుకుని ఒక టర్క్ వెళ్ళిందో లేదో ఇంకొక టర్క్ అయితే కొత్త ఫ్రిడ్జ్ అయితే తీసుకుని వచ్చింది.
తండ్రు పాత
ఫ్రిడ్జ్ ఉన్న ప్లేస్ లో వచ్చేసి కొత్త ఫ్రిడ్జ్ అయితే బిగిస్తా ఉంటారు.
ఇదే
ఇదే ప్లేస్ లో ఒకే ఫ్రిడ్జ్ ఉండేది, ఇప్పుడైతే రెండు ఫ్రిడ్జ్లు అయితే పెట్టింది మా మేడం.
చూడు
చూడడానికి ఒకే ఫ్రిడ్జ్ లాగా కనపడుతుంది కానీ రెండు ఫ్రిడ్జ్లు ఇవి. వచ్చి బిగించిన వాళ్ళు అయితే వెళ్ళిపోతా ఉంటారు.
నిన్న
కాక మొన్న నైట్ వచ్చేసి ఏడు గంటలకు వచ్చేసి ఎయిర్పోర్ట్ కి అయితే వచ్చాము. మొత్తం అయితే మంచు అయితే పడతా ఉంది.
ఏ
ఎయిర్పోర్ట్ కి వెళ్ళి ఇంటికి వచ్చేదాకా వచ్చేసి వైబర్ యాచనే ఉండా, వైబర్ యాచనే ముందర కనపడుతుంది, లేకుంటే లేదు, అంత ఇదిగా పడింది మంచు. ఎయిర్పోర్ట్ కి ఎందుకు వచ్చానంటే మా మేడం వాళ్ళ కూతుర్ని అయితే పికప్ చేసుకోవడానికి అయితే ఉదయాన్నే స్కూల్కి వెళ్ళాలని కార్ దగ్గరికి అయితే వచ్చి బయట చూసాం, విపరీతంగా అయితే కురుస్తుంది మంచు.
ఎయిర్పోర్ట్ ఉదయం ఎదురు
ఎదురుగుండే బిల్డింగ్లు కూడా కనపడడం లేదు, అంత విపరీతంగా అయితే కురుస్తుంది మంచు.
కోవిడ్.
కువైట్లో ఉన్న మన తెలుగు డ్రైవర్లు జాగ్రత్తగా అయితే డ్రైవింగ్ చేసుకుని ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.